రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి ఈ అవమానం, ఎవరికి చేసిండో అవమానం? మల్లు భట్టి విక్రమార్కకు భట్టి విక్రమార్కను అవమానపరిచినటువంటి మహానుభావుడు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గీ రేవంత్ రెడ్డి ఇగో చూసినాం కదా, అయితే నిన్న యాదగిరి గుట్టలో బ్రహ్మోత్సవాలు జరిగినాయి. గా బ్రహ్మోత్సవాలలో వీళ్ళు పాల్గొన్నారు, మంత్రులు పాల్గొన్నారు. మంత్రులతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి కూడా పోయిండు. పోతే ఆ పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత సమర్పించేటప్పుడు మొత్తానికి ఓ పీటల మీద కూర్చున్నారు. పీటల మీద కూర్చుండి మన్ పీటల మీద కూర్చున్న సమయంలో ఇగో కొండ సురేఖకు చిన్న పీటనే వేసిరట ఇడిదిక్కు పక్క, ఆమెను కూడా పక్కకే పెట్టిర్రు. ఇక ఉత్తమ్, వీళ్ళిద్దరు దంపతులు, కోమటిరెడ్డి, వీళ్ళ ముగ్గురికి సమానమైన పీటలు వేసిర్రు. అంటే వీళ్ళు పటేన్లని సమానమైనటువంటి పీటలు, రెడ్డి భావం తీసుకురావడానికి సమానమైన పీటలు. ఇగో బట్టి చిన్న వర్గానికి చెందినటువంటి బట్టిని చిన్న కుర్చీ మీద కూర్చుండబెట్టిరు. అంటే ఇక్కడ పూర్తిగా అవమానించారు. మొన్న ఏదో అడ్వర్టైజ్మెంట్లో ఒక పత్రంలో ఆ స్లిప్లో కూడా బట్టి ఫోటో తీసేసిండట రేవంత్ రెడ్డి పక్కపోంటి, ముఖ్యమంత్రి పక్కపోంటి ఉప ముఖ్యమంత్రి ఆ ఫోటో తీసేయడము అసలు ఏంది ఇది రాజకీయం? ఏం ఏం రాజకీయం చేస్తుర్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీరు? అంటే భట్టి విక్రమార్కను మొత్తం మీద తొలగించాలని చూస్తున్నావా, లేకపోతే అవమానపరిచి తనంతల తానే పార్టీని వీడిపోయేలా చూస్తున్నావా, లేకపోతే నువ్వు ఇట్లా దిగిపోతావా? కేసీఆర్ చెప్పినట్టుగా ఐదు నెలలు ఐదు నెలలు ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది అనేటువంటి మాటలు మాట్లాడిండు కదా, ఆ మాటలకు తగ్గట్టుగానే నువ్వు ఇట్లాంటి పనులు చేస్తున్నావా ఏంది మరి? నీ దారిద్ర్యాన్ని నువ్వే కొని తెచ్చుకుంటున్నావేమో అనిపిస్తుంది మాకు. ఆ ప్రజల నుండి ఇటు మీ సభ్యుల నుండి మంత్రివర్గం మంత్రివర్గం నుండి ఇటు ఆ ప్రజల నుండి రాష్ట్ర ప్రజల నుండి మొత్తం మీద వ్యతిరేకంగా నీ మీదికి రుసుగొలుపుకుంటున్నావు నీది నువ్వే. చివరికి నీ పరిస్థితి ఏం ఏమవుతుందో కేసీఆర్ చెప్తూనే ఉన్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది ప్రజలల్లా, ఇక ఈ సమయంలోనే ఇక పోరాడాలే ప్రజల కోసం అనేటువంటి మాటలు మాట్లాడుతుండు కేసీఆర్. దాని వెనకాల ఇక నువ్వు చేసేటువంటి ఈ డబుల్ పనులు, డబుల్ బాచి పనులు గిట్లున్నాయి. గా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి నీ మీ మీ పదవి తర్వాత తన పదవే పెద్దది, అట్లాంటిది గానగా చిన్న చిన్న పీటేసి కూర్చుండే పెడతావా? వీళ్ళిద్దరిని పెద్ద పీట మీద కూర్చుండే పెడతావా? యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీ సతీ సమేతంగా నరసింహస్వామి వారికి పట్టు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా మొత్తానికి పూజల్లో పూజారి పూజ పూజల్లో ఇక ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండ సురేఖ వీళ్ళిద్దరికీ అవమానమే. బట్టికి చిన్నపీట, యాదగిరి నరసన్న సన్నిధిలో డిప్యూటీ సీఎంకు అవమానం. ఈ అవమానము ఎంత ఘోరం ఇది అవమానం.
బట్టి అసలు ఏ గమనించండి, బట్టి ఉప ముఖ్యమంత్రి బట్టి, ఒకవేళ నువ్వు ఈ వార్త చూసుంటే కనుక నీ అవమానానికి, రేవంత్ రెడ్డి చేసిన అవమానానికి నువ్వేం పరిష్కారం, నువ్వు ఎలాంటి పరిష్కారము ఆలోచించాలనో మీకే తెలవాలి. ఇక బ్రహ్మోత్సవాల ప్రారంభంలో సీఎం రేవంత్ దంపతులు ఇద్దరు మంత్రులకు పెద్దపీట, విక్రమార్కకు చిన్న పీట పైన చెలరేగినటువంటి వివాదం. మొన్న ఫోటో తొలగింపు, నేడు చిన్న చూపు. డిప్యూటీ సీఎం పట్ల కాంగ్రెస్ తీరుపై ఇక విమర్శలు మొదలైపోతున్నాయి. ఇక దైవ సన్నిధిలో విపక్ష దళిత నేతల ఆగ్రహం. మొత్తానికి దళిత నేతలు ఆగ్రహం వ్యక్తం చేసిరట. చేయరా మరి? దళితుడైనంత మాత్రాన దళిత ఉప ముఖ్యమంత్రి, దళిత ఉప ముఖ్యమంత్రి అని ఈ చిన్న పీట ఎత్తావు. పాపం ఆయన ఎంత అవమానంగా, గుండెల్లో ఎంత ఆవేదన ఉంటుందండి చెప్పండి. ఒక ఉప ముఖ్యమంత్రిని నువ్వు అంత ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి తనకు ఇవాళ సన్నిధిలో కావచ్చు, ఇంకా మొన్న ఇగో మొన్న ఫోటో తొలగింపు, ఫోటో తొలగించిరట. ఇక కాంగ్రెస్ నిజస్వరూపం ఇది. బాల్క సుమన్ ఇక ద దళితులు ఇక బీసీలపై కాంగ్రెస్ది వివక్ష, కాంగ్రెస్ది వివక్ష అంటూ చెప్తున్నటువంటి కథ. కింత నిజస్వరూపం చూపెడుతుంది కాంగ్రెస్. రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అసలు నీకేమన్నా ఆలోచన సరిగా ఉందా లేదా? ప్రజలతో మొత్తం ఆడుకోవడానికి వచ్చినావా ఏంది రాజకీయంలోకి? ప్రజలకు సేవ చేద్దామని వచ్చినావా, లే లేకపోతే నీ ఇష్టరాజ్యంగా ఆడుకుందామని వచ్చినావా? ఉంటావా దిగుతావా? ఇక కోతల సర్కారుకు వాతలే. రెండు లక్షల రుణమాఫీ బోనస్ హామీ ఏమైంది? రెండు లక్షల రుణమాఫీ లేదు, అవిటికి పైసలు ఎక్కువ కావాలి, గవి మేము చెయ్యమంటారు. ఇక రుణమాఫీ బోనసా? గా బోనస్ కూడా ఇత్తరో ఇయ్యరో తెలియదు, అది కూడా పక్కకే. ఇక సాధు ఇక రైతులను ఆదుకునే పరిస్థితే లేదు ఇక్కడ. రైతుల గురించి ఆలోచనే లేదు రేవంత్ రెడ్డికి, ముఖ్యమంత్రికి. ఇంకా బోనస్ ఎక్కడ ప్రకటిస్తాడు? ఆడ నీళ్ళే లేవు, వరి పంటనే లేదు, వడ్లు అడ్డగోలుగా పండితే బోనస్ ఇవ్వాలి, అట్లా కూడా లాసే. వడ్లే లేపాయే, ఇక బోనస్ ఎక్కడిది? ఇచ్చినా తక్కువనే. ఇక సాగు వ్యతిరేక కాంగ్రెస్ విధానాలపైన రైతుల్లో ఆగ్రహం. ఇక దించిండు నీకు నీ గురువు చంద్రబాబుకు అలవాటు. ఇక ఓటుకు నోటు కేసులో పట్టపగలే దొరికిపోయినావు. ప్రజలను నమ్ముకుంటాం, చిల్లర పనులు చెయ్యం. ఇక బజారు భాష కంటే హీనంగా సీఎం వ్యాఖ్యలు చేస్తున్నారు. సామాజిక న్యాయం డిప్యూటీ సీఎంకే దక్కలేదు, ఏడ దక్కింది? ఎరకల సామాజిక వర్గానికి గవర్నర్ అన్యాయం, ఎరకల సామాజిక వర్గానికి గవర్నర్ అన్యాయం చేసిందంట. మెదక్ సిద్దిపేట జిల్లాలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడిన మాటలు. ఏకంగా ఉప ముఖ్యమంత్రి బట్టికే సామాజిక సమానమైనటువంటి న్యాయం దొరకలే.
న్యాయమే లేదు అక్కడ. ఇక ప్రజలకి ఏముంటుంది, రైతాంగానికి ఏముంటుంది? ఇట్లా ఇట్లా జరుగుతుంది. ఇక కలిసి వచ్చిన నేల నుంచి కథన బేరి. నేడు కరీంనగర్లో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ నిర్వహించబోతుంది. మొత్తానికి ఇవాళ శంఖారావం పూరించబోతున్నటువంటి కేసీఆర్. ఇక పార్లమెంటు ఎన్నికలకు అధినేత కేసీఆర్ శంఖారావం ఎస్ఆర్ఆర్ కళాశాల వేదికగా మరోసారి జంక్ సై జంగ్ సైరన్ లక్ష మందితో బహిరంగ సభ నిర్వహణకు ఏర్పాట్లు. ఇక అది నుంచి గులాబీకు అండగా కరీంనగర్ ప్రజలు, ఆసక్తిగా గమనిస్తున్న వివిధ రాజకీయ పార్టీలు. కాంగ్రెస్ హామీలపై నిలదీద్దాం, ఆ పార్టీ ఆ ద్రోహాన్ని ప్రజలకు వివరిద్దాం. రాష్ట్రానికి బీజేపీ సందే చేసిందేమీ లేదు. ఇక క్షేత్ర ప్రజాక్షేత్రంలో ఆ పార్టీలను ఎండగడదామని మొత్తానికి కేసీఆర్ మాట్లాడుతున్నటువంటి మాటలు. యుద్ధానికి రెడీ అయిపోతుండు కేసీఆర్. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మీరు బట్టికి అవమానం ఇంత ఘోరమా? ఇగో అవమానపరిచిండు, మళ్ళీ ఈడ ఇల్లు చేతిలో పెట్టిండయ్యా. ఆడ అవమానము, ఇక్కడ ఆ ఇండ్ల ప్రారంభోత్సవంలో సభ్యునిగా నిలబెట్టిండు పక్కకు. ప్రజలను ఉద్దేశించి చేస్తున్న పనులు ఇవి, కుటుంబ వ్యవహారాలేమో అవి, అందుకే అందులోకి రాని అన్నట్టున్నాడు. ఇక ముస్లిమేతర మైనారిటీలకు పౌరసత్వం. ఇక ముస్లిమేతర మై మైనారిటీలకు పౌరసత్వం మొత్తానికి వివిధ పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇక కాంది షీకులకు గుర్తింపు, అమల్లోకి పౌరసత్వ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముంగిట కేంద్ర కీలక నోటిఫికేషన్. ఇక మండిపడినటువంటి విపక్ష విపక్షాలు అంగీకరించే అంగీకరించేది లేదంటున్న మమత, ఇక విజయన్. అయితే వివాదాస్పద పౌరసత్వం సవరణ చట్టం మళ్ళీ తెరపైకి వచ్చింది. సార్వత్రిక ఎన్నికలకు మరో మూడు నాలుగు రోజుల్లో షెడ్యూల్ వస్తుండగా భాజపాకు ఓట్లు కురిపిస్తుందని భావిస్తున్నటువంటి సిఏఏను మోదీ సర్కారు బ్రహ్మాస్త్రంగా బయటకు తీసింది. ఇక పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ల నుంచి భారత్కు శరణార్థులుగా వచ్చినటువంటి ముస్లిమేతరులకు మన దేశ పౌరసత్వాన్ని కల్పించింది. అయితే ఇక్కడ బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుండి, ఇగో ఈ దేశాల నుండి మొత్తానికి భారతదేశానికి వచ్చారు కదా, వాళ్ళందరికీ భారతదేశపు పౌరసత్వాన్ని కల్పించింది నరేంద్ర మోదీ సర్కార్. అంటే సిఏఏని తీసుకొచ్చింది అమల్లోకి. గతంలో తీసుకొస్తే అది కాలే, ఇప్పుడు అది మొత్తానికి <clears throat> జారీ మొత్తానికి నోటిఫికేషన్ జారీ చేసింది. లక్ష్యంగా సోమవారం నోటిఫికేషన్ జారీ అయిపోయింది. అంటే వీళ్ళు ఇక ఇండియా ఇండియాలోనే మనుషులు, ఇండియా మనుషులే అన్నట్టు. ఈ ఇండియా మనుషులుగా ప్రకటిస్తే ఓట్లన్నీ మోదే కదా దీన్ని తీసుకొచ్చింది, ఓట్లన్నీ ఇక బీజేపీకి ఏడబడతాయో అన్నటువంటి భయంతో ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయట. ఇక ఇట్లా ఉంటుంది రాజకీయం. మేం గేట్లు తెరిస్తే బార్ బారాస ఖాళీ అయిపోతుందట. ఇంకెందుకు అంటే తెరవా మరి గేట్లు? గేట్లు ఎన్నడ తెరుస్తావు? గేట్లు తెరిచి ప్రజలను ఆదుకోమంటే ఎప్పుడు చూడు ప్రతిపక్షాల మీదనే, బారాసా మీద బీజేపీ మీ బారాసా మీదనే పడతాడు ఈ రేవంత్ రెడ్డి. గేట్లు తెరిస్తేనట బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తారట. ఇంకా తెరవలేదా మరి? తెరిచి పెట్టలే, ఎందుకు భయం అవుతుందా? వాళ్ళందరూ ఇటే వస్తే ఆయనతో నువ్వేడ కొట్టుకుపోతావు అని భయం అవుతుందా? మరి ఇంకెప్పుడు తెరుస్తావు గేట్?